Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధతే అలంకరణ. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ వచనం చదువుకుందాం. కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన Jesus Christ నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రతిదినము కూడా ఇలాగూ ఆయన గడప ఎదుట కనిపెట్టుకొని ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే ఆ మహాభాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించబద్ధులమై ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా పరిశుద్ధుడైనటువంటి ఆయనను, పదివేల మందిలో గుర్తింపదగినటువంటి ఆయనను, అల్ఫా ఓమేగా అయినటువంటి ఆయనను, ఉన్నవాడు అనువాడైనటువంటి ఆయనను, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో సర్వాధికారము కలిగిన గొప్ప దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో మరి పరిశుద్ధతే అలంకరణగా చూస్తుంటున్నాం. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని పేతురు పత్రికలో మనం చూస్తాం. సంఘమునకు పరిశుద్ధతే అలంకరణ. ఇక్కడ కొరింథీలో దేవుని సంఘమునకు గమనించినట్లయితే కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అన్నాడు.
కొరింథీలో ఉన్న సంఘమే కాదు, ఈనాడు భూమి మీద ఉన్నటువంటి సంఘాలకు కూడా ఆయన తెలుపుతూ ఉంటున్నాడు. సంఘమునకు పరిశుద్ధతే అలంకరణ. ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. సంఘము అనగా పరిశుద్ధపరచబడిన వారు, ఏర్పరచబడిన వారు, ప్రత్యేకింపబడిన వారు, పరిశుద్ధులు సమూహము పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. ఇదే కొరింథీయులకు రాసిన మరి మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుతాం. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానకే కర్త కానీ అల్లరికి కర్త కాడు. దేనికి? సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాదు. ఇదే యెషయా గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే, యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా గమనించినట్లయితే, అరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలదు అని చెప్పి కలుగును అని చెప్పి చూస్తుంటాను. పరిశుద్ధులుగా ఉండటానికి పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచినటువంటి దేవుడు ఆయన పరిశుద్ధుడు. అంతేకాదు, విమోచించిన వారని వారికి పేరు. ఎంత గొప్ప ధన్యతో కదా! పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచిన ఆయన పరిశుద్ధుడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఈ మానవుడు అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి ఈ మానవుణ్ణి దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూస్తే, పంతొమ్మిదవ వచనంలో, కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు అని చెప్పి. ఒకప్పుడు అన్యులము, ఒకప్పుడు దేవుని సన్నిధిలో కూర్చోడానికి కూడా యోగ్యత లేని వారము, దేవుని సన్నిధిలో ఉండటానికి కూడా అర్హత లేని వారము, జిగడగల దొంగ ఊబిలో పడినటువంటి వారము, నాశనానికి దగ్గరగా ఉన్న వారము, మరణానికి దగ్గరగా ఉన్న వారము, అగ్నిగుండానికి దగ్గరగా ఉన్న వారము ఉన్నటువంటి వాళ్ళని ఏం చేశాడు? తనైన దేవుడు చూశాడు.
చూసిన దేవుడు ముద్దు కుమారుడు, రక్షకుడైనటువంటి అద్వితీయ కుమారుడు అయినటువంటి ఆయన్ను పంపించాడు. ఈ లోకానికి పంపించి అపరిశుద్ధులు, అనీతిమంతులు, అయోగ్యులైనటువంటి వారి నిమిత్తమై యోగ్యుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయన పరిశుద్ధమైన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తము ఎంతో విలువైన రక్తం. అటు విలువైనటువంటి రక్తములో మన ప్రతి పాపమును కడిగాడు, పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా చేశాడు, రాజులైన యాజక సమూహముగా సంఘముగా చేశాడు. సంఘమనగా పరిశుద్ధపరచబడిన వారు, ప్రత్యేకింపబడిన వారు, లోకంలో నుంచి ప్రత్యేకింపబడిన వారు, పరిశుద్ధుల సమూహము, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అని చెప్పి చూస్తున్నాం. అంటే వీళ్ళు ఎట్లా ఉండాలంటే పరిశుద్ధత అనే అలంకారము ధరించుకొని ఆయనకేం చేయాలా? నమస్కారము చేయాలి. కీర్తనలు తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనంలో గమనించినట్లయితే, తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకండి. పరిశుద్ధులు ఎలా ఉండాలంటే అలంకారము, పరిశుద్ధత అనే అలంకారము ధరించుకొని ఆయనకు నమస్కారం చేయాలి. ఇరవై తొమ్మిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ కీర్తన రెండవ వచనంలో కూడా గమనించినట్లయితే, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించండి. ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. పరిశుద్ధ అలంకారములు, పరిశుద్ధ పరిశుద్ధ ప్రతిష్ఠితముకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడాలి. యెహోవా నామమునకు చెందవలసినటువంటి ప్రభావం ఆయనకు ఆరోపించాలి. పరి ప్రతిష్ఠితమగు ఆభరణములు ధరించుకొని ఆయనకు నమ ఆయనకు సాగిలపడాలి, ఆయన ఎదుట సాగిలపడాలి అని చెప్పి రెండవ అధ్యాయము కీర్తనలు పన్నెండవ వచనంలో కూడా గమనించినట్లయితే అక్కడ కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును అని చెప్పి చూస్తున్నాం. పదకొండవ వచనంలో కూడా గమనించినట్లయితే భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. భయభక్తులు కలిగి పరిశుద్ధ అలంకారములు ధరించుకొని భయముతో వణుకుతో ఆయన నామములో చేరి ఆయన బల్ల చుట్టూ ఒలివమొక్కలో చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. భయముతో భయభక్తులు కలిగి యెహోవాను సేవించాలి.
గడగడ వణుకుచు సంతోషించుడి అని చెప్పి చూస్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా గమనించినట్లయితే, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులగు ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణ కొనసాగించు. భయముతోనూ వణకుతో, భయముతో వణకుతో మీ సొంత రక్షణ కొనసాగించండి, పరిశుద్ధులుగా పిలువబడిన వారు. డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై రెండవ వచనంలో పరిశుద్ధ దేవుని కీర్తించాలి. అరవై మూడవ కీర్తన రెండవ వచనంలో పరిశుద్ధాలయమందు కనిపెట్టాలి. తొంభై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనంలో పాదపీఠము ఎదుట సాగిలపడాలి. తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తొంభై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనంలో ఆయన ఘనపరచాలి. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనంలో ఆయన పరిశుద్ధత గురించి గానము చేయాలి, కంఠస్వరము ఎత్తి గానము చేయాలి. నూట ముప్పై నాలుగవ కీర్తన రెండవ వచనంలో చేతులెత్తి ఆయనకు ఆయనను సన్నుతించాలి, ఆయన సన్నుతించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధులుగా పిల పిలువబడిన వారు పరిశుద్ధముగా సంఘముగా కూడి ఆయన స్తుతించాలి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదహైదు నుంచి పదహారు వచనాల్లో పరిశుద్ధాత్మతో నిండుకొని అనేకులను ఆయన వైపుకు త్రిప్పాలి. ఇదే లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సేవించాలి. ఎవరు? పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధులుగా పిలువబడిన వారు, పరిశుద్ధ సమూహముగా కూడిన వారు. సంఘమునకు పరిశుద్ధతే అలంకరణ. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనంలో మనల్ని ఆయనకు సమర్పించుకోవాలి. భయముతోనూ భయభక్తులు కలిగి సేవించాలి, గడగడ వణుకుతూ సంతోషించాలి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావం ఆయనకు ఆరోపించాలి. ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. పిలువబడిన పిలిచిన వాడు పరిశుద్ధుడు.
పరిశుద్ధ సమూహముగా, పరిశుద్ధముగా సంఘములో కూడి ఆయన మనం స్తుతించాలి. పరిశుద్ధతయే అలంకరణ. ఇటువంటి అలంకరణ కలిగి పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధులముగా నీతిమంతులముగా ఉండి మన మనము ఆయనకు స్తుతులు సమర్పించాలి. ఆయన ఎదుట సాగిలపడాలి, ఆయన ఘనపరచాలి, పూజించాలి, హెచ్చించాలి, నమస్కరించాలి. పరిశుద్ధత అనే అలంకరణ కలిగి వినయ మనసుతో, విరిగి నలిగిన హృదయముతో ఆయన మనం స్తుతించాలి, ఘనపరచాలి. అట్టి కృప మనందరికీ దయచేయును కాక. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అపరిశుద్ధులముగా ఉన్నటువంటి మమ్మలను పరిశుద్ధుడైన మిమ్మల్ని మీరు తండ్రి, మీరు మమ్మల్ని పిలిచి నైనా ప్రత్యేకించారు లోకంలో నుంచి. నైనా మీ పరిశుద్ధమైన రక్తములో మా ప్రతి పాపమును కడిగారు. నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, విశ్వాసులుగా, సహోదరులుగా చేశారు. పరిశుద్ధత అనే అలంకారం మేము ధరించుకొని ఆ ప్రభావము, ఆ మహిమ, ఆ ఘనత మేము హెచ్చిస్తూ పూజిస్తూ నమస్కరించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.